పంపిస్తూ లాస్ట్లో టౌన్కి కావలసిన జనాభాని అలాగే వెహికల్స్ని అన్ని కూడా పంపించాలి. ఒక క్లీనింగ్ చేయాలని అంటే ఏదో చీపురో లేకపోతే ఒక కట్ట ఉంటే సరిపోదు. 3 రోజుల నుంచి ఎంత మెటీరియల్ కావాలో ఆ మెటీరియల్ అంతా కూడా పోనీ ముందు కంటే డబ్బు గవర్నమెంట్ లాంగ్ పెండింగ్ ఉండడం కానీ, అలాగే ముందు కంటే ట్రాన్స్పోర్ట్లో ట్రాక్టర్లు తగ్గించలేదు, ముందు కంటే ఇంకా ఎక్కువగా మనుషులు కూడా పెట్టాలి. కానీ ఈవేళ యానంలో క్లీనింగ్ స్టాఫ్ని మీరు ఎవరు కూడా తిట్టవసరం లేదు. 51 మంది మాత్రమే పనిచేస్తున్నారు. 200 మంది పనిచేసే పనిని 51 మంది వాళ్ళు ఎక్కడ చేయగలుగుతారు? అలాగే 14 ట్రాక్టర్లు దగ్గర దగ్గరగా ఉంటే ఈవేళ 6-7 దాంతో పెట్టి చేస్తున్నారు. మనం ఈ లాజిక్ చూస్తే కామన్ మ్యాన్ కూడా తెలుస్తుంది. అరే మరి డబ్బులు ఎందుకు నెలకి 30-35 లక్షలు ఇస్తున్నారు అని చెప్పేసి అంటే ఇది ఎవరి దగ్గరికి పోతుంది ఈ డబ్బు? మరి ఈ ఊరికి శుభ్రం చేయమని ఇచ్చే నిధులు ఏ విధంగా పోతున్నాయన్నది యానం ప్రజలు కూడా ఇప్పుడు రీసెంట్గా ఈ మధ్య కాలంలోనే అందరికీ అర్థమవుతూ ఉంది. అలాగే ప్రభుత్వం నుంచి కూడా మనం ఎప్పటికప్పుడు ఈ విధంగా శుభ్రం ఇదే అవింది, డ్రైన్స్ క్లీన్ లేవు, డ్రైన్ ఫ్లో లేకపోవడం వల్ల అనేకమైన డెంగ్యూ కానీ ఇతర వ్యాధులన్నీ కూడా వస్తూ ఉన్నాయి అని ప్రభుత్వానికి చెప్పినా కానీ ప్రభుత్వం కూడా వారు కమిషనర్ కానీ అడ్మినిస్ట్రేటర్ కానీ ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చేయడానికి వారు ప్రయత్నం చేసినా కానీ ఆ HR square company నడుపుతున్న వెనకాల ఉండి ఎవరు నడుపుతున్నారు అన్నది అందరికీ తెలుసు. వారు పెడచెవి పెడుతూనే వచ్చారు. ఈవేళ తెల్లారుజాము నుంచి 5 గంటల నుంచి చూస్తే ఎప్పుడూ లేనంత మనుషులు ఉన్నారు, ఎప్పుడూ లేని ట్రాక్టర్లు ఉన్నాయి. నాయనా ఇదే రేపు నుంచి కూడా కంటిన్యూ చేయి, మన ఊరు శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే మేము 500 మందితోటి ఇంతతోటి సాయంత్రం ఇప్పుడు మొదలుపెట్టి 4:30 గంటల వరకు యానాన్ని శుభ్రం, డ్రైన్స్ కానీ ఎక్కడ చెత్త చెదారం లేనిది శుభ్రం చేసేస్తాం. మీరు ఈరోజు ఈవేళ యానం పీపుల్ వాలంటరీ సర్వీస్ వస్తుంది కాబట్టి మనుషులందరినీ కూడా మీరు టెంపరీగా తెచ్చిపెట్టారేమని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం.
People of Yanam will look towards you only. So the ultimate benefit goes to Yanam Municipality, because the commissioner is the most lucky person here, because he will get a clean Yanam by evening.
ఇది స్పెషల్ క్యాంప్, స్పెషల్ డ్రైవ్ మన యానం ప్రజా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మరియు దాతల ద్వారా జరుగుతున్న ఈ సందర్భంగా మన యానం ప్రాంతాన్ని అంతటి కూడా శుభ్రంగా ఉంచడానికి ఇచ్చేసిన మీకు అందరికీ కూడా నా అభినందనలు, నా నమస్కారములు. ఈరోజు మీరు ఈ కార్మికులు మన ఈ
ఏంటి రాజ్యం? ఇంకోటి ఆర్డర్ వస్తుందా అప్పుడు?